ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. జూన్ 29వ తేదీ ఆదివారం తులారాశి వారికి ఈ బంధం రాక అదృష్టమే అదృష్టం. మరి ఇంతకీ జూన్ 29వ తేదీ ఆదివారం తులారాశి వారికి ఎవరి రాక అదృష్టాన్ని తీసుకురాబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
Start చేసేద్దాం. తులారాశిలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నందువల్ల మీకు ఎన్నో రకాలుగా కలిసి రాబోతూ ఉంది. అవునండి, గ్రహాల సంచారం ఈ యొక్క సమయంలో మీకు సానుకూల ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఇకపోతే ఈ యొక్క రాశిలో జన్మించిన జాతకులు తులారాశి వారు ఎవరైతే ఉంటారో మీరు గ్రహాలు అనుకూల దశలో సంచారం చేయటం వల్ల అమోఘమైన ఫలితాలు మీకు కలగబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటుంది ప్రతి ఒక్క పని కూడా. కొత్తగా ఉద్యోగాలు వస్తాయి. అంటే ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఇన్నాళ్ళు ఉద్యోగం రాక నిరాశ చెందుతూ ఉన్నారో అటువంటి వారు ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారికి మాత్రం ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కొత్త ప్రాజెక్టులు కూడా చేస్తూ ఉంటారనమాట. వ్యాపారస్తులు లాభాలను చూస్తారు. ఇప్పటి వరకు ఎవరైతే మీలో నష్టాల్లో ఉంటూ లాభాలు రాక ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారు రాబోయే రోజుల్లో లాభాలను చూడబోతున్నారు. వచ్చే లాభాలతో పాత అప్పులను తీర్చేసి మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. అందుకు అదృష్టం కూడా తోడుంటుంది. విదేశాలకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. తులారాశి వారు సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుంటారు. ఎటువంటి వివాదాలను తలదూర్చవద్దు. కలిసి వచ్చే సమయంగా ఉన్నా కూడా ఒక్కొక్కసారి అంటూ ఉంటారు కదా, అరటి పండు తిన్నా కూడా పన్ను విరుగుతుందని. ఆ మాదిరి మీరు మీకు అదృష్టం ఉంది కదా అనేసి వివాదాల్లో అస్సలు మీరు ఎంటర్ అవ్వద్దు. అలా వెళ్ళినట్లయితే మీకు అదృష్టం రివర్స్ అవుతుంది. ఎందుకంటే వివాదాలు మీకు ఈ సమయంలో అస్సలు కలిసి రావు కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండండి. సమయం కలిసి వచ్చి అదృష్టవంతులుగా మారబోతున్నారు మీరు. డబ్బులకు ఇబ్బంది ఉండదు. అదృష్టం తోడుండటం వల్ల అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది. అలాగే ట్రాన్స్ఫర్ కూడా అందుతుంది. విదేశాల్లో ఉన్న పనుల్ని పూర్తి చేసుకుంటారు. విజయాన్ని సాధిస్తారు. అనేక ప్రాఫిట్స్ను అందుకోవడంతో పాటుగా చాలా మంది విదేశీ ప్రయాణాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య స్వల్ప విభేదాలు కూడా సమసిపోతాయి.
thularasi వ్యాపారంలో పేరు తెచ్చుకుంటారు. విజయవంతమైన వ్యాపారవేత్తగా మారుతారు. మంచి ఫలితాలను ఈ సమయంలో అందుకుంటారు. గతంలో వదిలేసిన డబ్బు ఇప్పుడు మీ చేతికి అంది వస్తుంది. పేరు ప్రతిష్టలతో పాటుగా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా అందుకుంటారు. కార్యాలయంలో కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు. ఆర్థికంగా కొన్నాళ్ళ నుంచి ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కష్టపడితే ఫలితం దక్కుతుంది. కష్టానికి తగిన రీతిలో మంచి ఫలితాన్ని సాధిస్తారు. కొంతకాలం నుంచి పడుతున్న కష్టానికి ఈ సమయంలో ఫలితం దక్కుతుంది. ఇక కుటుంబంలో వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా జీవిస్తారు. శాంతి విలసిల్లుతుంది మీ ఇంట్లో. పనిచేస్తున్న చోట ఇతర అవకాశాలు కూడా తలుపు తడతాయి. కష్టపడి పని చేయడాన్ని మీరు ఇష్టపడతారు. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుకుంటారో thularasi వారు. జీవిత భాగస్వామితో స్వల్ప విభేదాలు తలెత్తే అవకాశం కనబడుతుంది. ఓర్పుగా ఉండాలి. వ్యాపారస్తులకు బాగుంది, కానీ తొందరపడి కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసో తెలియక తీసుకున్న నిర్ణయాల వల్ల ఈ సమయంలో మీకు లాభాలు రాబోతున్నాయి. ఇక ఈ రాశి వారు కొత్తగా భూములను, వాహనాలను కొనుగోలు చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. వ్యాపారస్తులకు మీకు బాగుంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టే వ్యాపారాలు ఎవరైతే చేస్తారో అటువంటి వ్యాపారాలు మీకు కలిసి రావండి. ఎందుకంటే ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి, మీకు డబ్బు ఉంది కదా అనేసి కొత్తగా పెట్టుబడులు పెడితే వాటిని మీరు స్టార్టింగ్లో నష్టాలు వచ్చినా ఈ సమయంలో కనుక మీరు పెట్టుబడి పెట్టడం వల్ల అవి కంటిన్యూ అవుతాయి అన్నమాట. కాబట్టి నష్టాలు వచ్చే దిశగా కనపడుతూ ఉంది. కాబట్టి ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టొద్దు. తెలుసో తెలియక ఇన్వెస్ట్మెంట్స్ ఒకవేళ చేసి ఉన్నట్లయితే వాటిని ఇప్పటికైనా సరే ఆపేసేయండి. ఎందుకంటే ఇక నుంచి కొత్తగా పెట్టుబడులు పెట్టొద్దు. మీకు ఒక నెల వరకు కూడా కలిసి వచ్చే సూచనలు అయితే కనిపించట్లేదు. అంటే కొత్తగా పెట్టే పెట్టుబడుల వల్ల ప్రజెంట్ మీకు వ్యాపారం ఉన్నట్లయితే అటువంటి వారికి మాత్రం కలిసి వస్తుంది. నష్టాల్లో ఉన్న కూడా లాభాల్లోకి వస్తారు. కానీ కొత్తగా మీరు వ్యాపారం స్టార్ట్ చేస్తే మాత్రం అందులో మీకు నిర్లక్ష్యం ఉండటం వల్ల మీకు అస్సలు కలిసి రాదండి. గ్రహాలు ఆ దిశకైతే మీకు అనుకూలంగా లేవు. ఇక వ్యాపారపరంగా అనుకూలంగా ఉన్నా కానీ కొత్త వ్యాపారానికి మాత్రం మీకు అనుకూలంగా లేదు. ప్రేమ జీవితంలో ఉన్న వారి జీవితం చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నత అవకాశాలు కూడా కనబడుతున్నాయి. దీంతో పాటు వేతనాలు కూడా పెరుగుతాయి. అయితే కొన్ని కొన్నిసార్లు ఇక్కట్లు ఎదురవుతుంటాయి. వాటిని సమర్థవంతంగా పరిష్కరించుకునే సామర్థ్యాన్ని సంతరించుకుని ఉండాలి. అందుకు ప్రతిరోజు కూడా నవగ్రహాలకు thularasi వారు ప్రదక్షిణ చేయడం చాలా ముఖ్యమంటున్నారు పండితులు. ఇక ఒంటరి జీవితం గడుపుతున్న వారికి వివాహం కుదురుతుంది. దాంపత్య జీవితంలో ఉన్న వారి మధ్య అనుబంధం చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. ఉద్యోగస్తులకు ఈ సమయం బాగా కలిసి రాబోతుందని అంటున్నారు పండితులు. అదృష్టం తోడుండటం వల్ల ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇకపోతే గ్రహాల మార్పు మీకు మంచి సమయాన్ని తెచ్చిందని చెప్పొచ్చు. అన్ని రకాలుగా బాగుంటుంది. అదే టైంలో కొన్ని అనుకోకుండా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి రెండు రకాలుగా సిద్ధపడి ఉండాలి కొన్ని సందర్భాల్లో మాత్రమే.
ఇక ఈ యొక్క రాశికి చెందిన ఉద్యోగులు పదోన్నతులు పొందటం వల్ల, వేతనం కూడా పెరగటం వల్ల మీకు అన్ని రకాలుగా ఆదాయం పెరుగుతుంది ఉద్యోగస్తులకు. ఇక గతం నుంచి వేధిస్తున్న అనేక అడ్డంకులన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. వ్యాపారాలు మాత్రం లాభసాటిగా మారుతుంటాయి. పెద్దల సలహా లేకుండా వచ్చిన డబ్బును ఇతర వ్యాపారాల్లో పెడితే తీవ్రంగా నష్టపోతారండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశివారు గురువు, కుటుంబ సభ్యులు, పెద్దల సలహాతోనే మీరు పెట్టుబడులు కొనసాగించాలి. అంటే ఎవరైతే కొత్తగా పెట్టే పెట్టుబడులు కాకుండా ఇదే వ్యాపారంలో మరింత ఎదగాలనుకుంటారో అటువంటి వారికి మాత్రమేనండి ఈ యొక్క విషయం. ఇక బయటకు వెళ్ళినప్పుడు ఎదుటి వారితో అంత ఎక్కువగా మాట్లాడకూడదని గుర్తుపెట్టుకోండి. తక్కువ మాట్లాడితేనే మీకు లాభాలు ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఒక రకంగా ఈ రాశి వారికి ఇది బాగా కలిసి వచ్చే సమయం చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు భారీ లాభాలు రాబోతున్నాయి. పెట్టుబడులు కూడా భారీగా పెడతారు. చట్టపరమైన, న్యాయపరమైన సమస్యలతో కొంతకాలంగా బాధపడుతున్న వారికి ఈ సమయంలో పూర్తిగా పరిష్కారం లభిస్తుంది. ఒక రకంగా వీరికి అదృష్టం బాగా కలిసి రాబోతుంది. దీనివల్ల ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. 10 మందికి సాయం చేసే రేంజ్కి మీరు ఎదుగుతారు. ఇకపోతే ప్రశాంతకరమైన జీవితాన్ని మీరు చూడబోతున్నారు ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు. అదేవిధంగా జూన్ 29వ తేదీ ఆదివారం thularasi వారికి ఒక బంధం రాక అనేది అదృష్టాన్ని తీసుకురాబోతుంది. అది ఏంటి అంటే, ఎవరైతే ఈ యొక్క thularasi వారు ఈ మధ్య కాలంలో అంటే ఈ యొక్క ఏడాదిలో వివాహం చేసుకున్నారో కొత్తగా, అటువంటి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల అదృష్టం మరింత మీకు ముందు ముందు రోజుల్లో అదృష్టం కలిసి రాబోతుంది. అవునండి, ఈ యొక్క జూన్ నెల దాటి నుంచి ఈ యొక్క జూన్ 29వ తేదీ నుంచి కూడా అదృష్టానికి సంబంధించిన సూచికలు మీకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. అవునండి, ఈ యొక్క జూన్ జూలై నెలలో నుంచి మీకు అదృష్టం స్టార్ట్ అవుతుంది. జూన్ ఎండింగ్ నుంచి జూలైలో కూడా మీకు అదృష్టం తలుపు తడుతుంది అనమాట. మీకు తెలియకుండానే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క అదృష్టం మీకు కలిసి వస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల మీకు అంతా కలిసి వస్తుంది. వారి యొక్క అదృష్టం మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఈ యొక్క జూన్ ఎండింగ్ నుంచి జూలై నెల కూడా మీకు ఎన్నో రకాలుగా మీరు ఏ పని చేపడితే అందులో తిరుగులేని విజయాలు నమోదు చేస్తారు. సో చూసారు కదా thularasi వారు, జూన్ 29వ తేదీన మీ యొక్క జీవిత భాగస్వామి రాక వల్ల మీకు అదృష్టం ఏ విధంగా కలిసి వస్తుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.